తదుపరి కర్కాటక రాశి వారు. ఈ రాశి వారికి మే నెల నుండి కూడా అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. స్వయం కృషితో అనేక మార్గాలలో అవకాశాలను వెతుక్కుంటూ భాగ్యస్థాన రాహు వలన శారీరక మానసిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వారు ఏదైతే శుభ ఫలితాన్ని ఆశ్రయిస్తారో అది వచ్చేటువంటి ఫలితం సిద్ధింపజేస్తుంది. అయితే వీరికి ఏంటంటే పంచమస్థాన కేతు వలన వ్యవసాయదారులకు, రాజకీయ నాయకులకు, కళాకారులకు వీరికి పంచమస్థాన కేతు వలన భావోద్వేగం అంటే ఉద్రేకపూరితులై ఆవేశంతో మాట్లాడుట, దానివలన అనర్థాలు కొని తెచ్చుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వీరు ఎక్కువగా అమ్మవారి కుంకుమార్చన కానీ లేదా దుర్గా అమ్మవారి యొక్క లేదా ప్రత్యంగిర అమ్మవారి యొక్క ఆరాధన చేసినట్టయితే శత్రువులు కొంతమేర ఉపశమనం కలిగించే అవకాశం ఉంటుంది. శత్రువృద్ధి ఉంది కాబట్టి ఆ శత్రువృద్ధి తగ్గించుకోవాలంటే లక్ష్మీ బీజ మూలమంత్రంతో ప్రత్యంగిర మూలమంత్ర హోమం చేయించినట్టయితే మీ మీ బ్రాహ్మణుల ద్వారా తద్వారా శుభ ఫలితం పొందుతారు.